ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయి. గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగా ఎదుగుదల ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో. మీ అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. లోన్లు కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు సరి అయిన సమయానికి మీకు డబ్బు రావడం, లోన్ శాంక్షన్ అవడం కూడా జరుగుతుంది. ఫ్యాక్టరీలు పెట్టుకోవాలా, ఇల్లులు కొనుక్కోవాలనుకున్నా మీకు బ్యాంకు నుంచి లోన్లు సరి అయిన సమయానికి అందుతాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా ఉంటాయి. పేరు ప్రఖ్యాతలు మారుమోగిపోతాయి. ఎప్పుడూ లేనటువంటిది ఈ మాసం మీకు ఒక మంచి పేరు తెచ్చిపెడుతుంది. ఈ కర్కాటక రాశి వారికి ఒక గుర్తింపు వచ్చే విధంగా ఉంటుంది ఈ మాసం. ఇతరులకు మీ యొక్క సహాయ సహకారాలు అందుతాయి. వారు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తారు. అలాగే గవర్నమెంట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసం. పై అధికారులు అనుకూలంగా ఉంటారు. మీ చుట్టూ పనిచేస్తున్నటువంటి సహ ఉద్యోగులు కూడా మీకు బాగా సహకరిస్తారు ఈ మాసంలో. ప్రతి పనిలోనూ మంచి ఆలోచనతోటి, మంచి తెలివితేటలతోటి విజయాన్ని సాధిస్తూ అందరి చేత మెప్పు పొందుతూ ముందుకు సాగగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు ఈ మాసంలో. పట్టుదల ఎక్కువగా ఉంటుంది, పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారంలాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఉత్సాహంగా, ఉల్లాసంగా, ధైర్య సాహసాలతోటి ముందుకు సాగగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు ఈ మాసం. సంతానపరంగా కూడా చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు, కొంత ఉపశమనం కూడా పొందగలుగుతారు, ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు.
సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి అవకాశాలు మీకు రావడం, మంచి శాలరీల కోసం మీరు ఎదురు చూస్తున్నటువంటి శాలరీలు పొందగలుగుతారు. అలాగే ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మీదే పై చేయిగా ఉంటుంది, విజయాన్ని పొందగలుగుతారు. అలాగే కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాల్ని సందర్శించటం కూడా జరుగుతుంది. కొందరు విహారయాత్రలు కూడా చేయడం జరుగుతుంది. విదేశాలన్నీ తిరిగి రావాలన్నటువంటి కోరిక కూడా నెరవేరుతుంది ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో. అలాగే జీవిత భాగస్వామిని అర్థం చేసుకుంటారు. జీవిత భాగస్వామికి కావలసినవన్నీ మీరు ఏర్పరచగలుగుతారు. స్త్రీలు కూడా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలన్నటువంటి మీ కోరిక కూడా ఈ మాసంలో నెరవేరుతుంది. మీ పుత్ర సంతానానికి కావలసినటువంటి కొత్త కొత్త వాహనాలన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు ఈ మాసంలో. రాజకీయ నాయకులకి అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. డబ్బుని నీళ్ళలాగా ఖర్చు చేయకండి. అవసరానికి ఖర్చు పెట్టుకోండి, దాని యొక్క ఫలితాన్ని పొందండి. ప్రజల మన్నలను పొందండి. ప్రజల యొక్క గౌరవాన్ని మీరు స్వీకరించండి. ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని నడుచుకోండి. ఎప్పటికీ ఒక మంచి నాయకుడిగా, ఒక శక్తిగా సంఘంలో మీరు గౌరవింపబడగలుగుతారు. సంఘంలో గౌరవింపబడగలుగుతారు. అలాగే ఈ కర్కాటక రాశి వారు ఈ మాసంలో పుణ్యనదీ స్థానాలు చేసేటువంటి యోగం ఉంది. పుణ్యనదీ స్థానాలు చేయండి. ఈ కార్తీక మాసంలో శివుడికి దీపాలు వెలిగించండి. మాస శివరాత్రి నాడు శివుడికి కూడా నమ్మక చమకాలతోటి అభిషేకం చేయించుకోండి. ఈ కార్తీక మాసంలో కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. మీకు తోచిన విధంగా స్వామివారికి అభిషేకం చేయించుకోండి. మంచి ఫలితాలు పొందండి.
ఇంకా ఇంకా సినిమా రంగంలో ఉన్నవారు, టీవీ రంగంలో ఉన్నవారు, పలు రంగాల్లో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు రావడం, ఎక్కువ అవకాశాలు వచ్చి ఏది వినియోగించుకోవాలా ఏది వినియోగించుకోలేకపోవడం అనే సంశయంలో కూడా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రంగం వారికి. నాట్య రంగంలో ఉన్నవారు కూడా అద్భుతంగా ఎదగలుగుతారు. సంగీత రంగంలో ఉన్నవారికి మంచి గొప్ప పేరు, ప్రఖ్యాతలు, సన్మానాలు, సత్కారాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒక గుర్తింపు అంటూ మీకు ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పదవుల్లో ఉన్న వారికి మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు మంచి గుర్తింపు పొందగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. ఇంకా ఇంకా మీరు ఎదగాలి అనుకుంటే మహాలక్ష్మి తల్లి, అష్టలక్ష్మి తల్లుని ధ్యానం చేసుకోండి. శుక్రవారం శుక్రవారం అమ్మవారికి ఒక దానిమ్మ పండుని నైవేద్యంగా సమర్పించండి. ఆవు పాలు, తేనె అమ్మవారికి సమర్పించడం వల్ల అద్భుతమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఎదుగుదల కనిపిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మనశ్శాంతి, ఆర్థిక పరిస్థితి అన్ని విధాలుగా పెరిగిపోతుంది. సర్వే జనా సుఖినో.